షర్ట్ ఇచ్చినంత మాత్రాన లవ్ అయిపోతుందంటూ నిఖిల్ రోహిణికి చెప్తున్నాడు అర్ధరాత్రి 12 గంటలకి లైవ్లో. ఇక అసలు విషయానికి వస్తే ఇదే విషయం రోహిణి నిఖిల్కి చెప్పింది. ఇందాక నేను డ్రెస్ చేంజ్ చేసుకునేటప్పుడు నువ్వు యష్మికి ఏమన్నా షర్ట్ ఇచ్చావా అని అడిగితే నిఖిల్ అన్నాడు, ఏమైంది అంటే అదేం లేదు, అదే ఏమన్నదంటే యష్మి ప్రేరణతో నాకు నిఖిల్ షర్ట్ ఇచ్చాడు, నేనెంత స్పెషల్ అయితేనే కానీ నాకు షర్ట్ ఇవ్వడు కదా అని అనేసి ప్రేరణకు చెప్తుంటే నేను వాష్రూమ్ దగ్గర విన్నాను అంటూ అందుకే నాకు డౌట్ వచ్చింది అని నిన్ను అడుగుతున్నానంటూ రోహిణి నిఖిల్ని అడిగింది. అయితే దీనికి సమాధానంగా నిఖిల్ చెప్తున్నాడు, అదేంటి అలా ఎలా చెప్పింది, తనే వచ్చి ఏమైనా షర్ట్ ఉంటే ఇవ్వచ్చు కదా అని అడిగింది. సర్లే కదా షర్ట్ అడిగిందని చెప్పి నేను నార్మల్గా షర్ట్ ఇచ్చాను, దానికి అందులో స్పెషల్ ఏముంది నేను ఇవ్వడానికి, అందులోనే నీకు విషయం చెప్పనా, నేను హౌస్లో ఉన్న అమ్మాయిలకి చాలామందికి నా షర్ట్స్ ఇచ్చాను. ఎవరెవరికి ఇచ్చాను అనుకుంటున్నావు, సీతకే ఫస్ట్ ఇచ్చాను, సీతకి ఇచ్చాను, నైనికి ఇచ్చాను, అలాగే నైనికకి ఇచ్చాను, అలాగే అంతెందుకు ప్రేరణకి ఇచ్చాను, అలాగే యష్మికి ఇచ్చాను, అలాగే నువ్వు ఇందాక ఎలాగ అడిగావు అన్నయ్య షర్ట్ ఉందనని అలాగే నీకు కూడా ఇచ్చాను. దాంట్లోని యష్మి ఇదంతా తీసుకోకుండా నేను స్పెషల్గా షర్ట్ ఇచ్చానని ఎలా చెప్తుందబ్బా ప్రేరణ అంటే, ఏమోనబ్బా నాకు అదే అర్థం కాలేదు, అందుకే నాకు డౌట్ వచ్చింది కాబట్టి నేను నిన్ను అడిగాను, తనేమి అడగకుండానే నువ్వు కావాలని షర్ట్ ఇచ్చావేమోనని అంటే, లేదు లేదు తనే వచ్చి నా దగ్గరికి షర్ట్ అడిగింది, అడిగితే అప్పుడు నా షర్ట్ ఇచ్చాను, అయినా యష్మి ఇలాంటివి చేస్తుంటే నాకు చాలా చిరాకు వస్తుంది రోహిణి, అందుకే ఈ మధ్యన మాట్లాడటం కూడా తగ్గించేసాను, ఎన్నిసార్లు చెప్పాలో అమ్మాయికి అసలు అర్థం కావట్లేదా, అయినా షర్ట్ ఇచ్చినంత మాత్రాన స్పెషల్ అట్రాక్షన్ ఎలా అయిపోతుంది అంటూ నిఖిల్ చాలా కోపం పడుతున్నాడు యష్మి మీద. ఇక ఇదే విషయంలో మాట్లాడుతూ రోహిణి, రేపు ఎలాగైనా చెప్పేసే నిఖిల్, ఎందుకంటే దానివల్ల నీకు మైనస్ ఉండొచ్చు, అంతేకాకుండా నువ్వు గమనించాల్సిన విషయం బిగ్ బాస్ స్టేజ్ మీద నీకు హరితేజ ఏం చెప్పింది, నీ ఎమోషన్స్ని, నీ అగ్రెసివ్నెస్ని, నీ కామెడీని అన్నీ కూడా బయట పెట్టు అంది. అంటే నువ్వన్నీ లోపల దాచుకుంటున్నావు కాబట్టి జనాలకి నీ ఆటే కాదు నీ కోపం, నీ అల్లరి అన్నీ ఇష్టపడతారనే కదా హరితేజ అలా చెప్పింది. కాబట్టి నువ్వు క్లియర్గా అన్నీ చెప్పేసి యష్మికి ఇక్కడికన్నా సరే దీంతో ఎండ చెయ్యి, లేకపోతే రాను రాను నీకే నీ కెరియర్కి కూడా ముంపు అవుతుంది యష్మి ప్రవర్తన అంటూ రోహిణి కళాఖండిగా అర్ధరాత్రి లైవ్లో చెప్పింది. దీంతో నిఖిల్ కలగ చేసుకొని, లేదు లేదు నేను రేపు ఖచ్చితంగా చెప్తాను, అయినా నేను షర్ట్ ఇవ్వడమేంది, మొన్న కూడా అలాగే అడిగింది, మొన్న ఇచ్చాను, స్పెషల్ అట్రాక్షన్ అది తొక్క తోలు అంటే ఊరుకునే ప్రసక్తే లేదు, గట్టిగా ఇచ్చుకుంటాను అంటూ నిఖిల్ అయితే యష్మి మీద కోప్పడుతున్నాడు. నిజంగా గమనించాల్సిన విషయం ఏంటి అంటే ఇక్కడ యష్మి తనంతట తానే షర్ట్ అడిగి మళ్ళీ నాకు నిఖిల్ స్పెషల్గా షర్ట్ ఇచ్చాడని ఎలా చెప్పుద్దమ్మా? దీని మీద మీరేమంటారనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదంతా కూడా లైవ్లో అర్ధరాత్రి చోటు చేసుకుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.